Hello, hi friends, welcome back to Sailaja Ramisetty vlogs అండి. ఇవి డైలీ వేర్ శారీస్ అండి. శారీ వచ్చి 200 అండి. Just for 200. Daily wear use చేసుకోవచ్చండి. లాంగ్ ఫ్రాక్ కూడా ఉపయోగపడిద్ది. బ్లౌజ్ కూడా వస్తుందండి. మిస్ప్రింట్ ఏమి ఉండవండి. కావాలన్న వాళ్ళు బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. శారీ వచ్చి 200 అండి. అదే ఐదు చీరలు తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అండి. 200 అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా ఫ్రెండ్స్. ఐదు చీరలు తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అండి. ఆన్లైన్ పేమెంట్ మాత్రమేనండి. పైన నెంబర్ స్క్రోల్ అవుతుంది కదండి, ఆ నెంబర్కి ఏ శారీలు నచ్చితే ఆ శారీ స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. శారీ వచ్చి 200 అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. లెహంగా అయినా ఏ దేనికైనా యూస్ చేసుకోవచ్చండి. కేవలం 200 మాత్రమేనండి, షిప్పింగ్ ఎక్స్ట్రా ఫ్రెండ్స్. మీకు ఏ కలర్ నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఐదు చీరలు తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అండి, లేకపోతే షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఒక చీరకైతే 50 రూపాయలు ఫ్రెండ్స్. అదే టూ శారీస్కి అయితే 70, త్రీ శారీస్కి అయితే 100 పడిద్దండి. ఎవరన్నా ఐదు చీరలు తీసుకున్న వాళ్ళకి మాత్రం ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ వచ్చి 200 అండి, shipping charge extra friends. Blouse కూడా వస్తుందండి. మిస్ ప్రింట్లు ఏముండవు ఫ్రెండ్స్. లైట్ వెయిట్గా ఉంటుంది. శారీ ఎంతసేపు అయినా క్యారీ చేద్దాం. ఈ శారీ మాత్రం కొంచెం మరకైందండి, అందుకనే 150, షిప్పింగ్ ఎక్స్ట్రా ఫ్రెండ్స్. ఎవరన్నా కావాలన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. లైక్ చేయండి.